தக்கேது பத்து வந்து தகவல்க்கு அதே நேரம் மூணு மந்தி ஆட் பண்ணி டெய்லி ரெடிவா

ओके ओके हाय हाय

వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ని చూపిస్తామన్నారు సరే సార్ మీరు చేసిన డెవలప్మెంట్ని చూపించండి మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడటానికి డే టు టైం మీరు చెప్పినా సరే మమ్మల్ని చెప్పమన్నా సరే మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి మేమే కాదు మీడియా వాళ్ళు కూడా వస్తారు మేధావులు కూడా వస్తారు ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి మా అందరికీ చూపించండి మేమందరం కూడా మీరు చేసిన అభివృద్ధి ఏమిటి మీరు కట్టిన రాజధాని ఎక్కడా మీరు కట్టిన మీరు చేసిన మీరు నడుపుతున్న పెట్రోల్ ఎక్కడా మీరు కట్టిన చేసిన డెవలప్మెంట్ కూడా కళ్ళు కళ్ళల్లో వచ్చి కూర్చున్నాము చూపించండి డేట్ మీరు చెప్పినా సరే టైం మీరు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే రెడీ I'm